On the occasion of International Women's Day, Hanamkonda జిల్లాలో ఉన్న మహిళలందరికీ అండ్ ప్రజలందరికీ అండ్ స్పెషలీ గవర్నమెంట్ సిస్టంలో ఉన్న మహిళలందరికీ కూడా I wish you all a very happy Women's Day. And ఈ women's day సందర్భంగా అందరు కూడా ఇంకొకసారి మంచి సపోర్ట్ సిస్టమ్స్తో అండ్ women సేఫ్టీ అనే ప్రయారిటీ కూడా మనం ముందు పెట్టుకొని ప్రతి ఒక్క మహిళ కూడా వాళ్ళు అనుకున్న గోల్స్ని అందుకోవటానికి వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ అందరు కూడా సపోర్ట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. I wish you all a very happy Women's Day.
ఇవాళ women's day సందర్భంగా మనం కలెక్టరేట్లో సెలబ్రేట్ చేసుకున్నాము విమెన్స్ డేది. సో ఈ ప్రోగ్రామ్ టీజీఓస్ ఆధ్వర్యంలో జరిగింది. సో గత 3 రోజులుగా మేము ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. 4th and 5th first medical camp, తర్వాత స్పోర్ట్స్ మీట్, 5th రోజు వచ్చేసి కల్చరల్ ఈవెంట్స్తో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆఫీసర్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అసలు ఇంత టాలెంట్ ఇంతమందిలో ఉంది అనేసి ఈ ప్లాట్ఫామ్లోనే తెలిసింది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి ప్లాట్ఫామ్ ఇంకా స్ట్రాంగ్గా అవుతే రెండు డిస్ట్రిక్ట్స్లో కూడా ఇంకా women స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతుందని అనుకుంటున్నాను.
నేను agriculture officer, TGO association EC మెంబర్ని. యాక్చువల్గా women's day కోసం మేము చాలా ఈసీ మెంబర్స్, ఆఫీస్ బేరర్స్ అందరం కలిసి చాలా ప్లాన్డ్గా ఈసారి అయితే ఆర్గనైజ్ చేయగలిగాము. అందులో భాగమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మనం women's day అనేది ప్రతిరోజు మనం మహిళలు చేసుకునే, కాకపోతే దానికంటూ ఒక march 8 అనేది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే, మన మహిళల యొక్క వాళ్ళు సాధించిన విజయాలు కానీ, వాళ్ళు ప్రతి ఒక్క రంగంలో వాళ్ళు ఏమేమి అచీవ్ చేశారన్న దానికి వాళ్ళ రికగ్నైజేషన్ కోసం ఒక డే అనేది పెట్టుకొని మనం వాళ్ళని గౌరవించుకోవడం కోసం international women's day అనేది మనం మార్చి 8న చేసుకోవడం జరుగుతుంది.